బందోబస్తులు, లోకల్గా వచ్చే దిక్కుమాలిన కేసులు, వందల వేల కేసుల్లో వీటి మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయరు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పటికైనా సరే దానికంటూ ప్రత్యేక యంత్రాంగం పెట్టాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఉద్దేశం మంచిది, బట్ రాంగ్ ఫీడ్బ్యాక్ అంతే.
హ్మ్. అవును. అవును. కానీ దీనికి సంబంధించి చట్టపరంగా ఏమన్నా మార్పులు చేయాలి. ఎందుకంటే ఆహ్, వీళ్ళు పెట్టినట్టు వైసీపీ వాళ్ళు పెట్టినట్టు ఒక పరీక్షల్లో తప్పారనో, లేదంటే లవ్ అఫైరో, లేదంటే మానసిక రుగ్మతలు, కారణాలు ఏదైనా సరే అమ్మాయి అంటే మిస్సింగ్ అని ఒక కేసు నమోదు చేశాడు. దానికి సంబంధించి ఇలా పెండింగ్‌లో ఉండిపోవడం, ట్రేసింగ్‌లో ఆ సంఖ్య పెరిగిపోవడం జరుగుతుంది. అలా కాకుండా దాన్నెన్నా సెపరేట్ చేసి ఏ కేసు ఏంటని చేస్తే ఆ మిస్సింగ్ అనేది పక్కకు తప్పుకుంటే ఆ కేసులు తగ్గుతాయేమో?
నేను చెప్పేది అదే, వీటికి ప్రత్యేక వ్యవస్థ కావాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ మన పోలీసింగ్ చాలా పరిమితం అండి, వర్క్ అపరిమితం.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే పోలీసులకి నరకం.
అవును.
వాళ్ళు నిద్దట్లో కూడా అదే కలవరిస్తుంటారు పాపం.
అదే. అవును.
రాత్రి పగలు ఓ పక్కనేమో రాజకీయ ఒత్తిళ్ళు, ఇంకో పక్కన గ్రౌండ్ లెవెల్లో అసాంఘిక శక్తులు, వాళ్ళకి ఉన్న సిబ్బంది తక్కువ, దాంట్లోనే సర్దుకోవాలి, విలవిలలాడతారు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
నిజంగా పోలీసులకి కోర్టులలో పనిచేసే వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టి నీళ్లు నెత్తిన చల్లుకోవాలి.
క్రైమ్ కేసులు, సివిల్ కేసులు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ రెండు డిపార్ట్మెంట్లో వాళ్ళు వీళ్ళిద్దరే ఈ సమాజానికి రక్షకులు.
అంతే. అవును.
కానీ ఆ రెండు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు అనుభవిస్తున్న నరకం, వాళ్ళ జీతాలు నా దృష్టిలో చాలా వేస్ట్ అనమాట.
హ్మ్. తక్కువ. హ్మ్.
వాళ్ళకి ఇచ్చే చాలా తక్కువ, నరకం అనుభవిస్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేక వ్యవస్థలు కావాలి.
హ్మ్.
సైబర్ క్రైమ్స్, ఉమెన్ మిస్సింగ్, ఈ రెండు కేసులలో ప్రత్యేక వ్యవస్థలు అవసరం.
హ్మ్. అవును. హ్మ్.
సైబర్ క్రైమ్స్ కూడా ఇవాళ రోజున మామూలు పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా హయ్యెస్ట్ కేసులన్నీ సైబరే వస్తున్నాయి.
హ్మ్.
వేల మంది అన్యాయానికి గురవుతున్నారు.
హ్మ్.
ఇవాళ ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో ఉన్నాడు.
హ్మ్.
సోషల్ మీడియా వందకి మనకి ఎనభై కోట్ల అకౌంట్స్ ఉన్నాయట ఇండియా.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎన్ని ఫేకో తెలియదు.
హ్మ్.